Hi అండి అందరికీ, welcome to Naveen Natukollu. Shadnagar Chevella route నుంచి ఒక కస్టమర్ వచ్చాడు, కోళ్ళను తీసుకున్నాడు. 4 డేస్ బ్యాకే తీసుకొని నా దగ్గరే ఉంచాడు. నిన్న వచ్చి కలెక్ట్ చేసుకున్నాడు. చూడండి తను ఏం చెప్పాడో తన మాటల్లోనే వినండి. కస్టమర్ అయితే కోళ్ళు క్వాలిటీ ఫుల్ హ్యాపీ.
షాబాద్ నుండి వచ్చానండి. 4 డేస్ కింద దీన్ని తీసుకున్నాను. అయినా కానీ వాళ్ళ దగ్గర పెట్టాను, ఈరోజు కలెక్ట్ చేసుకుంటున్నాను. ప్రైస్ ఇట్లా వచ్చేసి చాలా జెన్యున్గా ఉంది, రీజనబుల్గా ఉంది, క్వాలిటీగా ఉంది, కమిట్మెంట్కి కట్టుబడి ఉన్నాడు. I'm happy with the performance.
Thank you అండి.
చలో రైట్.